అది ఇప్పుడు అర్థం కాదు, రేపు ఫ్యూచర్లో అర్థమైద్ది. చాలామంది అలా దేవుడు అనుగ్రహించిన కృపలను పోగొట్టుకొని కాలదన్ని ఇప్పుడు ఎందుకు పనికిరాని నిష్ఫలులుగా, నిష్ప్రయోజకులుగా, సమాజానికి గాక తమకు తాము గాక అలా వ్యర్థంగా బతుకులు గడిపేస్తా ఉన్నారు. కొంతమంది దేవుని పనికి పిలవబడి దేవునికి లోబడనందున, దేవునికి విధేయత చూపనందున దేవుడు వారిని విడిచిపెట్టినప్పుడు సాతాను వారిని పట్టి దేవుని పనిలో వాడబడాల్సిన వాళ్ళు జరుగుతున్న దేవుని పనికి వాళ్లే కంటకులుగా మారే పరిస్థితి వచ్చింది. ఎంత డేంజరో చూడండి. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? దేవుని పిలుపుని దేవుడు స్పష్టపరిస్తే ఆ పిలుపుకు లోబడకుండా తిరస్కరించి సొంత చిత్తాలకు వెళ్ళిపోయిన వాళ్ళు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయి వాళ్ళ ద్వారా పని జరగాల్సి ఉండగా జరుగుతున్న దేవుని పనికి వారే ఆటంకంగా మారిపోయి భ్రష్టులైపోయినటువంటి విషయాలు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. వారిలో హుమేనయును అలెక్సంద్రును ఉన్నారన్నాడు. వాళ్ళలో కొంతమంది దేవుని ఎరిగి దేవుని రక్షణలోనికి వచ్చి మళ్ళా తిరుగుబాటు చేసినట్టు భ్రష్టులైపోయి కుటుంబాలు కుటుంబాలు పాడు చేసేవాళ్ళు కూడా తయారయ్యారని చెప్పి పౌలు మాట్లాడాడు. నేను చెప్తున్నా, మైండ్ దగ్గర పెట్టుకొని విను. దేవుని ప్రణాళికలో నువ్వు ఉండి ఏర్పాట్లో ఉంటే ఆ పని కొరకు దేవుడు నిన్ను పిలిచినప్పుడు నువ్వు లోబడకపోతే, నీ ద్వారా దేవుని పని జరగబడకపోగా జరుగుతున్న దేవుని పనికి నువ్వే ఒక తలనొప్పిగా మారతావు. ఒకవేళ అలా నువ్వు మారకపోయినా నీ మట్టుకు నువ్వు నిష్ఫలుడుగా నిష్ఫలురాలివిగా ఉంటావు. ఎంతమందికి అర్థమైంది? నిష్ఫలుడు నిష్ఫలురాలంటే ఏదో సంపాదించుకుంటావు, తింటావు, బతుకుతుంటావులే, కానీ అది అక్కడ దేవుడు మెచ్చే బతుకు కాదు. గ్రంథంలో రాయబడే చరిత్ర కాదు, నిత్య బహుమానం పొందే బతుకైతే కాదు. సేవ వదిలిపెట్టి కొంతమంది లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. సేవ వదిలిపెట్టి సంపాదనకు పోయారండి కొంతమంది. నాకు తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. సేవ చేయటం మొదలుపెట్టాడు మంచి ఆసక్తిగా, భారంగా, మంచి ప్రార్థనాపరుడు, ప్రార్థన కలిగిన సంఘంలో పుట్టినోడు, మోకాళ్ల ప్రార్థనా వీరుడు, చక్కగా వాక్యం చెప్పగలడు. పరిస్థితులు చుట్టుముట్టేసినాయి. మరి భార్య ఒత్తిడి చేసిందో, ఫ్యామిలీ ఒత్తిడి చేసిందో, యవనస్తుడివి 4 రూపాయలు సంపాదించుకోవాలి, జీవితాన్ని ఆనందంగా గడపాల్సిన రోజుల్లో ఈ పల్లెటూరులో పడి ఈ పనికి మాలిన వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేసి సేవ అని ఒకటి తగలబెట్టి, ఏందిరా నీ గోల, సేవ లేదు నీ బొంద లేదు, పోరా 4 రూపాయలు సంపాదించుకోరా అంటే నిలువునా పరిచర్యను ఆపేసిపోయి సంపాదనలో పడ్డాడు. ఇప్పుడు మంచిగా సంపాదించుకుంటున్నాడో మరి ఏం చేసుకుంటున్నాడో నాకైతే తెలీదు. మొత్తానికి సేవ వదలటం మాత్రం నా కళ్ళారా చూశాను నేను.
ఇప్పుడు నాకు తెలిసి తన